హాయ్ అండి, welcome back to our channel. ఇది నిన్నటి వీడియో అండి. నిన్నైతే రొయ్యల పలావ్ చేశానండి. రొయ్యల పలావ్ కూడా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకొచ్చారు మా వారు. ఫస్ట్ అయితే రొయ్యలు అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బాస్మతి రైస్ కూడా కడిగి పక్కన పెట్టానండి. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ రోజు అయితే కుక్కర్లో చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని కొంచెం వేడెక్కాక గరం మసాలా, హోల్ గరం మసాలా సామాన్లు కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక నేను పచ్చి రొయ్యలను అయితే కొంచెం బాయిల్ చేసుకుంటానండి. అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. అప్పుడైతే నీసువాసన లేకుండా ఉంటుంది, బాగుంటుంది. మామూలుగా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం నీసువాసన వచ్చేలా ఉంటుంది, అందుకని అలా వేయను. ఇంకా బాయిల్ చేసిన రొయ్యలు కూడా వేసేసి అన్నీ కూడా ఒక ఐదు నిమిషాలు కలిపేసుకున్నాక కొంచెం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా కూడా వేసేసుకుని ఒక హాఫ్ లెమన్ కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక మనం కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసి మనకి ఒకటికి రెండు నీళ్ళు కూడా వేసేసుకొని అన్నీ ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని చూసుకొని విజిల్స్ పెట్టేసుకోవడం అండి. రెండు విజిల్లు అయితే రెడీ అయిపోతుంది మనకి బిర్యానీ. చాలా బాగా వచ్చిందండి. బిర్యానీ కాదు, పలావు. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.